జాగ్రత్తలు తీసుకోవాల్సినవి ఏంటి అని అంటే, అన్ని రకాల వాళ్ళకి మనం కామన్గా చెప్పేది ఏంటి అని అంటే, ఫస్ట్ కామన్గా ఏదైనా పనులు ఉంటే ముందు ఎండొచ్చే లోపల ముగించుకోమని చెప్తాం. ఫస్ట్ మేజర్ మనం చేసుకోగలిగితే చేసుకోవాల్సినవి. లేదు పొరపాటున కనుక ఎండలోకి వెళ్ళవలసి వస్తే డార్క్ కలర్ క్లోత్స్ కాకుండా రెగ్యులర్గా క్లోత్స్ వాడమని చెప్తాం. అంటే వైట్ కలర్ పల్చటివి వాడాలి అని చెప్తాము. అవి వాటితో పాటు హెడ్ ఏదో ఒకటి కాటన్ క్లాతింగ్ పెట్టుకోమని చెప్తామండి. ఎందుకు అని అంటే స్వెట్ ద్వారా వాటర్ ఎక్కువ బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేసుకోవాలి. ఏదో కొంచెం తాగాంలే అని కాకుండా దాంతోపాటు ఎలక్ట్రోలైట్స్, కొబ్బరి నీళ్ళు కానీ కొంచెం అట్లాగా ORS కానీ అట్లాంటివి వాడుతూ ఉండాలి. మనకి ఎలా తెలుస్తుంది వేసవికి మనం ఇబ్బంది పడుతున్నాం అంటే సివియర్గా హెడేక్ స్టార్ట్ అవుతుందండి, నోరంతా ఎండిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కళ్ళు మంటలు స్టార్ట్ అయ్యి లైట్ ఫీవరిష్గా అనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని బట్టి మనకేమవుతుందంటే మన బాడీ డిహైడ్రేట్ అవుతుందన్న విషయం మనకి మైల్డ్గా మనకే తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కనుక ఎక్కడో చోట నీడ ప్రాంతానికి వెళ్ళిపోయి, అంటే ఏదైతే ఎండలో ఉన్నామో అక్కడి నుంచి కొంచెం నీడ ప్రాంతానికి వెళ్ళిపోయి, ఏసీలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, కూలర్లో ముందు కూర్చోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఎక్కడో చోట ఒక చెట్టు కింద అయినా సరే పర్వాలేదు, ఒక నీడ ప్రాంతానికి వెళ్ళి కాసేపు కొంచెం వాటర్ తీసుకొని కొంచెం సేపు కనుక రెస్ట్ తీసుకోగలిగితే సాయంకాలం వరకు మ్యాక్సిమం సెట్ అయిపోతుంది.